రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చామని ఎంపీ బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు పూర్తిగా అబద్దాలని నగర మేయర్ సునీల్ రావు అన్నారు. నగరంలోని ఓ ప్రైవేట్ హోటల్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఎంపీ బండి సంజయ్ చేసే అసత్య ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం రైల్వే నిబంధనల ప్రకారం సరైన జనాభా లేదని, రైల్వే బ్రిడ్జ్ శాంక్షన్ చేయరాదని చాలాసార్లు కొట్టిపడేసిందని గుర్తు చేశారు. అప్పటి మాజీ ఎంపీ వినోద్ కుమార్ ప్రత్యేక నిబంధనను తెరపైకి తెచ్చి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ను శాంక్షన్ చేయించారని తెలిపారు. తీగలగుట్టపల్లి గ్రామాన్ని పట్టణ పరిధిలోకి తెచ్చి నగరపాలక సంస్థలో విలీనం చేసింది కేవలం రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కోసమేనని స్పష్టం చేశారు. రైల్వే ఓవర్ బ్రిడ్జ్కి విడుదల చేసిన నిధులు కేంద్ర ప్రభుత్వం స్వంతంగా ఇచ్చినవి కాదని చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో పెట్రోల్ డీజిల్ సెస్పై వసూలు చేసిన ఫండ్ విధిగా రాష్ట్రానికి రావాలన్నారు. Central road infrastructure and Telangana రాష్ట్రానికి ఇవ్వకుండా రైల్వే ఓవర్ బ్రిడ్జ్కు కేటాయించారని చెప్పారు. రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అభివృద్ధిలో కేంద్రం నయా పైసా లేదని తేల్చి చెప్పారు. నూట యాభై ఐదు కోట్లలో ఇరవై ఎనిమిది కోట్లు తెలంగాణ రాష్ట్రం వాటానేనని చెప్పారు. ఈ సమావేశంలో మేయర్ సునీల్ రావుతో పాటు కార్పొరేటర్లు, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఏ ఉన్నప్పటికీ కూడా ఐజ్టీజ్గా రాష్ట్రాల్లో ఈ పెట్రోల్ డీజిల్ మీద అమ్మకాల మీద ఏదైతే సెస్ వసూలు చేస్తారో అది రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వకుండా దాదాపు నాలుగైదు వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిందని ఆపుకొని దాని కింద మేము అలాట్ చేస్తామని చెప్పేసి అని వంక పెట్టడం చాలా దుర్మార్గం. దానిలో కూడా అది సెంట్రల్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ నుంచి మాత్రమే పైసలు డబ్బులు కేటాయించడం జరిగింది. దాన్ని పట్టుకొని కేంద్ర ప్రభుత్వం సొంత నిధులతోటి నిర్మిస్తున్నామని చెప్పి చెప్పడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. దానిలో కూడా నూట యాభై ఐదు కోట్లలో రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఉన్నది. వాళ్ళు ఇచ్చింది నూట ఇరవై ఆరు కోట్లే. సెంట్రల్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ నుంచి వాళ్ళు ఇచ్చింది నూట ఇరవై ఆరు కోట్లు మాత్రమే. దానికి కూడా లెంక పెట్టి ఇరవై ఆరు కోట్లు ఇరవై ఎనిమిది కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలంటే రాష్ట్ర ప్రభుత్వం వాటా కలుపుకొని ఈరోజు నూట యాభై నాలుగు కోట్లతోటి నిర్మాణం జరుగుతూ ఉన్నది. మరి ఈ విధంగా అవాస్తవాలు ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయడాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. రైల్వే ఓవర్ బ్రిడ్జ్ మాకందరికీ కావాలి. రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ప్రయత్నాలు జరిగినాయి. ఈరోజు తీగలగుట్టపల్లి గ్రామ పంచాయతీ కనుక మున్సిపల్ కార్పొరేషన్లో కలపకపోయి ఉంటే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం, ఆ రోజు ఉన్నటువంటి మంత్రి నేటి శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు కానీ అప్పుడు వినోద్ కుమార్ గారిని కలపకపోయి ఉంటే ఈరోజు కూడా రైల్వే ఓవర్ బ్రిడ్జ్ మనకు వచ్చేది కాదు. రైల్వే నిబంధనల ప్రకారం రైల్వే ట్రాఫిక్ వారి లెక్కలకు అనుగుణంగా లేదు కాబట్టి వారు రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఇవ్వలేదు. ఈరోజు ఎంతో దూరదృష్టితో ఆలోచించి తీగలగుట్టపల్లిని karimnagar మున్సిపల్ కార్పొరేషన్లో కలపడం వల్ల రైల్వే ఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ ఇచ్చి కూడా రైల్వే నిధులు ఇవ్వకపోవడం, రాష్ట్రానికి వచ్చే నిధుల నుంచి దారి మళ్లించడం అనేది చాలా శోచనీయం.